నమస్కారం అన్నయ్య. ఆంధ్రప్రదేశ్లో నా అన్నయ్య, ఇటువంటి ముఖ్యమంత్రిని ఇంకెక్కడ మేము చూడలేదు అన్నయ్య. చల్లని దీవెనలు, చల్లని ఆశీస్సులు.
నేను నేను దేవుడి బిడ్డ నుంచి.
నేను దేవుని బిడ్డనేనాయనా, కానీ ఎందుకు నాన్న పంతులకు 5,000 ఇవ్వాలి, పాస్టర్కి 5,000 ఎందుకు ఇవ్వాలమ్మా? వాళ్ళకి డబ్బులు రావట్లేదా నాన్న?
ఆటో ఆటో
ఆటోవాడికి ఎందుకమ్మా 10,000 ఇచ్చావు? వాడు మా దగ్గర దోచుకుంటుండ కదా, తీసుకుంటున్నాడు కదా మనం ఎక్కితే మేము.
5 రూపాయలు 15 టికెట్.
నాన్న మంగళ షాపుకి 10,000 5,000 ఎందుకు ఇస్తావు? వాడు ఏసీ షాపులు పెట్టి మా దగ్గర గొరికి 200 తీసుకుంటుండు, కలర్ వేసి 200 తీసుకుంటుండు. ఎందుకు నాన్న ఆడికి ఇచ్చావు? ఇస్త్రీ పెట్టుకు 5,000 ఎందుకు అమ్మా? 10 రూపాయలు తీసుకుంటాడు నాన్న మా దగ్గర.
ఒకదాని
15 డ్రెస్కి
డ్రెస్సుకు 15 రూపాయలు ఇస్తున్నామమ్మా, మరి నువ్వెందుకు ఇచ్చేది 5,000 ఆడికి? వద్దురా నాన్న, ఇవి నువ్వు తీసుకొస్తున్నావు, ఇలాగ జనాలకి ఇస్తున్నావు.
పంచడం.
కందిపప్పు మీద 20 రూపాయలు పెంచుతున్నావు, ఆయిల్ మీద 20 రూపాయలు పెంచుతున్నావు, ఈ ట్యాక్సులన్నీ పెంచుకుపోతున్నావు.
205.
జనాలకి తెలియట్లేదు కొంతమందికి, నువ్వు పెంచుకెళ్ళిపోతున్నావు, మా దగ్గర దోచుకుపోతున్నావు. అయ్యా మందు బ్యాన్ అన్నావు, అది బ్యాన్ చేస్తే పూర్తి నువ్వు బ్యాన్ అయిపోతావు. మందు ఎందుకు బ్యాన్ చేయాలి? చెయ్యకు. ఏం మందు నాన్నది నాకు అర్థం కాదు. చరిత్రలో అటువంటి పేర్లు నేను వినలేదమ్మా. నేను తాగుపోతేనే, నేను తాగాను, కానీ ఇటువంటి మందులు నేనెప్పుడు తాగలేదు నాన్న. నువ్వెప్పుడైతే మందు బాటిల్ తెచ్చావో ఆ రోజు నేను తాగుడు మానేశాను. వెరీ గుడ్ నాన్న, మంచి పని చేసావు. కానీ అంత రేటు అమ్మా, ఇంత రేటా? ఎంత డబ్బు తీసుకెళ్ళిపోతున్నావు నాన్న? నీకు తెలివితేటలు ఉన్నాయి, గొప్ప తెలివితేటలు. ఈ భారతదేశంలో నీ అంత తెలివైనటువంటి సీఎం లేడు. కానీ ఎంత జనాలతో తిట్లు కాసిన సీఎం కూడా నువ్వే మొదటోడు నాన్న. అయ్యా ఈ పరిపాలన వద్దురా.
మందు రేట్లు చెప్పు.
నీవేందన్న మందు రేటు? బీరు 220 రూపాయల,
100 ఉండి చంద్రబాబు నాయుడు
100 రూపాయలు ఉండేది నాన్న, 100 120 రూపాయలు చంద్రబాబు నాయుడు టైంలోన.
ఒరిజినల్
కింగ్ ఫిషర్.
కింగ్ ఫిషరు 5000,
అడ్వైజర్.
బడ్వైజర్ ఉండేది. ఇప్పుడు అది ఏం పేరు నాన్న? అది ఏంటి?
బూమ్.
బూమ్. ఇంకోటి ఏంటిరా? తపాసా. ఇవే పేర్లు నాన్న. పేర్లతోనే మేము పడలేకపోతున్నాం. కానీ నాకు మందు వద్దులే. కానీ నాన్న పరిపాలన విధానాన్ని మార్చు.